డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై మూడు నాటి మేము మనుషులమే అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఏమంటున్నది ఈ గాలి, ఎగిరే పైటను అడగాలి. ఈ పాట మీకు బాగా గుర్తుండే ఉంటుంది. ఆత్రేయ రాసినటువంటి పాట మేము మనుషులమే సినిమాలోది. మేము మనుషులమే శ్రీ కల్పనాలయ బ్యానర్పై కె బాపయ్య దర్శకత్వంలో వాసంతి శ్రీనివాసన్ నిర్మించినటువంటి సినిమా. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాలో కృష్ణరాజు, జమున జంటగా నటించారు. ఇంకా జగ్గయ్య దయానిధిగా, కృష్ణరాజు కోటాయిగా, జమున కుప్పిగా, ప్రమీల రాధగా, చంద్రమోహన్ రాజుగా, సత్యనారాయణ సర్వం జగన్నాథంగా, అల్లు రామలింగయ్య కొండలరావుగా, ఇంకా జ్యోతిలక్ష్మి, పుష్పలత, సంధ్యారాణి, త్యాగరాజు, కేవి చలం, రవీంద్రనాథ్, కోళ్ళ సత్యం మొదలైనటువంటి నటీనటులు కూడా నటించారు. ఇక కథ అంశానికి వస్తే, పూసలమ్మే గుంపు నాయకుడు కోటాయ్ తోటివాడు చౌడయ్య ఎత్తిపొడుపు మాటల వల్ల తన భార్య కుప్పి తప్పు చేయలేదని తాను నమ్మినా గుంపు నుండి వెలివేస్తాడు. కొడుకు రాజా గుంపులో ఉండకపో పారిపోయి ఆత్మహత్య చేసుకోపోతున్న కుప్పిని కలుసుకుంటాడు. దయానిధి శాంతల కొడుకు వాసును పాముకాటు నుండి రక్షిస్తుంది కుప్పి. కృతజ్ఞతగా రాజును చదివిస్తానంటాడు దయానిధి. రాజు వాసు చదివి పెద్దవారవుతారు. టీకొట్టు పెట్టి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి సర్వం జగన్నాథం, అతని అనుచరుడు కొండలరావు లంచగొండులుగా తయారై అవినీతికి పాల్పడుతూ ఉంటారు. జగన్నాథం కూతురు రాధ రాజును ప్రేమిస్తుంది. కొత్తగా ఎన్నికలలో గెలిచిన రాజుకు జగన్నాథం తన కూతురు రాధని ఇచ్చి పెళ్లి చేస్తానంటాడు. రాజు పూసలమ్ముకునే కులంలో పుట్టాడని తెలిసిన పిదప తాను ఆ గుంపులోనే కలిసిపోయి వివాహమాడటానికి సిద్ధపడుతుంది ప్రమీల. ఈ సినిమాలోని పాటలకు ఆత్రేయ, రాజశ్రీ సాహిత్యాన్ని సమకూర్చగా ఎంఎస్ విశ్వనాథం బాణీలు కట్టాడు. ఇందాక చెప్పినట్టుగా ఏమంటున్నది ఈ గాలి ఎగిరే పైటను అడగాలి అనే పాట ఆత్రేయ వ్రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల మనకి అద్భుతంగా ఈ పాటను పాడారు. గుమాలంగడి గుమ్మడి గుమాలంగడి ఈ గొప్పోళ్ళు సంగతేంటో చూద్దామా డింగిరి అనే పాట ఆత్రేయ రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి పాడారు. పాతకాలం కులం కట్టుబాట్లను, ఆస్తి అంతస్తుల భేదాలను నిర్మూలించాలని ప్రబోధించే ఉత్తమ.